మీ లెక్క ప్రకారమే తీసుకుంటే 46.3% బీసీలు, 10% బీసీ ముస్లిం, మొత్తం 56% అవుతారు. 56% వాటా ఇవ్వండి, మేము ఎంతమంది ఉన్నంత వాటా ఇవ్వండి మాకు స్థానిక సంస్థల్లో. రాజ్యాధికారంలో వాటా ఇచ్చుడు తర్వాత ముచ్చట, స్థానిక సంస్థల్లో స్థానికంగా ఎదగనియండి మమ్మల్ని రాజకీయంగా. బీసీలను కింది స్థాయి నుంచి ఎదగనీయకుండా గొంతులు వేస్తారు బీసీ నాయకత్వాన్ని. అది సొంత పార్టీ వారికి వర్తిస్తుంది, అన్ని పార్టీలకు వర్తిస్తాయి. ఈరోజు బీసీ నాయకత్వాన్ని క్షేత్రస్థాయిలో నిర్మూలించే ఓ పెద్ద పన్నాగం కుట్ర ఉన్నది. 56% ఇవ్వండి చూస్తాం, రిజర్వేషన్ కలిపేయండి 56% ముస్లిం మైనార్టీ బీసీలను కూడా కలుపుకొని. దానికి టపాకాయలు కాలుస్తారు, సన్మానాలు చేయించుకుంటారు, ఊరేగింపులు తీస్తారు. సిగ్గుండాలే. అబద్ధాలు చెప్పి ఒక్కటా రెండా అబద్ధాల బండిపై రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. అబద్ధాలనే బండి మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. రైతుల్ని మోసం చేసిర్రు. వీళ్ళది ఆలోచన ఎట్లా ఉంటుందంటే, కాంగ్రెస్ పార్టీది 100 మందికి ఒక స్కీమో ఒకటి లబ్ధిదారులు ఉన్న 100 మందికి ఇవ్వాల్సి ఉంటే కేవలం అందులో 10% మందికి ఇచ్చేసి అగో ఇచ్చేసాం, అగో ఇచ్చేసాం, అగో ఇచ్చేసామని చెప్తారు. అగో ఇచ్చినాం, అగో ఇచ్చినామని చెప్తారు. అసలు రైతు భరోసా మీరు అన్న రైతు భరోసా ఎంత ఇవ్వాలి? 15,000 ఇస్తాం, 12,000 ఇస్తామన్నారు. సరే 12,000 అనుకుందాం. ఒకే ఎకరం లోపల వాళ్ళకే కదా మీరు వేసినామన్నది. ఇంకా అది కూడా చాలా మందికి రాలేదు. ఆర్థిక శాఖ మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు వచ్చి డైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు, మేము 1000-1200 కోట్ల కంటే ఎక్కువ ఇవ్వలేదని. రైతుల్ని మోసం చేసిర్రు, రైతు బీమా రైతు భరోసా ఎగ్గొట్టి వృత్తిదారుల్ని మోసం చేసిర్రు. ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మేము ఇచ్చిన ఉద్యోగాలను, మేము ఇచ్చినటువంటి రిక్రూట్మెంట్లను, మేము ఇచ్చిన నోటిఫికేషన్, మేము నిర్వహించిన పరీక్షలకు మీరు నియామక పత్రాలు ఇచ్చి మీ కోటలో రాసుకున్నారు. విద్యార్థుల్ని మోసం చేసిర్రు, యువతను మోసం చేసిర్రు, మహిళలను అత్యంత ఘోరంగా మోసం చేసిర్రు. మహిళలు ఆశపడరు. వాస్తవానికి మహిళలకు ఎట్లా ఉంటుందంటే దాదాపు 80, 90, 70, 80% మంది మహిళలు గృహిణులుగానే ఉంటారు. తమ ఇంటి ఖర్చులకు, తమ సొంత ఖర్చులకు అవసరం అనుకుంటే భర్తను అడిగి తీసుకోవాలి, తన అన్నను తమ్ముడిని అడిగి తీసుకోవాలి, కొడుకు దగ్గర తీసుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసిన దుష్ప్రచారం ఏంటంటే మహిళల్ని మోసం చేయడానికి అత్తకు 4,000 పింఛన్ ఇస్తా, కోడలికి 2,500 ఇస్తా, అమ్మ అత్తకు పైసలు వస్తున్నాయి, కోడలికి పైసలు వస్తున్నాయని నమ్మిరు మహిళలు. ఒక్క మహిళ కన్నా 2,500 రూపాయలు ఇచ్చినావా? ఈ జనాభాలో సగానికి సగం ఉన్న మహిళల్ని మోసం చేస్తుంది. ఒక కాలనీలో అర్హులైనటువంటి ఇండ్లు ఒక 200 ఉంటే 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి 20 ఇండ్లకి ఇచ్చేసినామంటారు.
ఉచిత కరెంటు 200 యూనిట్లు, 500 మంది ఉంటే 10 మంది 20 మందికి ఇచ్చి అందరికి ఇచ్చేసిన స్కీమ్ అమలైపోయింది అంటున్నారు. మా గ్యారెంటీలు అమలైపోయినాయి అంటున్నారు. అంటే నువ్వు 10 మంది 100 మందికి ఇవ్వాల్సిన దగ్గర 20 మందికి ఇచ్చి 10 మందికి ఇచ్చి నీ హామీలు అమలైపోయినాయి డబ్బా కొట్టుకుంటే ఎట్లా? నువ్వు చెప్పిన హామీలు 100%లో కనీసం 90% పాస్ మార్కులు, 60% అన్న అమలు చేసి నువ్వు అమలు చేసినా చెప్పుకుంటే ఒక అర్థం ఉంటుంది కాంగ్రెస్ నాయకులకు. ఏమాత్రం సిగ్గుపడకుండా నిర్లజ్జగా నిస్సిగ్గుగా బుల్డోజ్ రాజకీయం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఆ మోసపూరిత ప్రకటనలే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సొంత నియోజకవర్గ అభివృద్ధి నిధులు తెచ్చుకోని చేతగాని వాళ్ళు ఈరోజు సెటిల్మెంట్లు రియల్ దందాలో మునిగి తేలుతున్నారు. హామీలు గాలికి వదిలేసిర్రు.